పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కలిసినప్పుడు ఈయన అడిగాట, ఏంటి మీరు ఎందుకు యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేయలేదు అని. ఆయన ఏదో చెప్పాడు అంటాడు. ఆ తర్వాత మరి ఎప్పుడు బయటకు వస్తారు అని అడిగాట. ఇప్పుడప్పుడే నేను బయటకు వచ్చే అవకాశం లేదు, నా మీద వరుసగా కేసులు పెడుతున్నారు అని చెప్తున్నాడు. ఉండవల్లి అరుణ్ కుమారు ఈ ప్రశ్నలు అతన్ని అడగటం, అతను చెప్పిన సమాధానాల్ని బయటికి వచ్చి చెప్పటం బేసిక్గా ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కిందకు వస్తుంది. పిఎస్ఆర్ ఆంజనేయులు రిమాండ్ ఖైదీ, రిమాండ్లో ఉన్నాడు. నువ్వు అక్కడ ఆయన్ని రిమాండ్ చేసింది న్యాయస్థానం రిమాండ్ చేసింది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాదు రిమాండ్ చేసింది. ఒక జడ్జి ఒక తీర్పు చెప్పి ఒక ఆదేశాలు ఇచ్చి రిమాండ్లో పెడితే అతని దగ్గరికి వెళ్ళి నువ్వెప్పుడు బయటికి వస్తావు అంటే ఆయన ఇంకా నా మీద కేసులు పెడతారు.